GS ఎయిటీ ఫైవ్కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. రోజు రోజుకి భూ వివాదాలు పెరిగిపోతున్నాయి. పల్లెల్లోనే కాదు, పట్టణాల్లో, నగరాల్లో కూడా భూ వివాదాలు, భూ తగాదాలు అనుక్షణం పెరుగుతున్నాయి. మానవత్వం మర్చిపోయి పక్కవారిది ఏ విధంగా లాగిద్దాం, ఏ విధంగా కొట్టేద్దాం, ఏ విధమైనటువంటి తప్పుడు సాక్ష్యాలతో, ఏ విధమైనటువంటి తప్పుడు రికార్డ్స్ రెవెన్యూ ఆఫీస్లో సృష్టించి అది మనదిగా చేసుకుందాం అనుకునే అటువంటి మనుషుల సంఖ్య పెరిగిపోతుంది. ఒకప్పుడు అబద్ధం ఆడాలంటే మనిషి ఆత్మసాక్షిగా భయానికి లోనయ్యేవాడు. తనది కాని దాన్ని తీసుకోవాలంటే చాలా సిగ్గుగా బాధపడేవాడు. మరి ఈ రోజుల్లో ఇటు పొలాల్లో గట్ల పంచాయతీ, ఇటు చిలకల్లో, చీలల్లో, ఇంటి సమీపంలో ఆనుకుని ఉన్న ప్రదేశాల్లో కూడా ఇది చాలా వరకు మనుషుల మధ్య విభేదాలు సృష్టిస్తూ గొడవలకు తావిస్తుంది. అయితే ఈ తగాదాలు ఇద్దరు వ్యక్తుల మధ్య కావచ్చు, రెండు కుటుంబాల మధ్య కావచ్చు, లేదంటే అవి ఫ్లాట్స్ లాంటివి అయితే రియల్ ఎస్టేట్కి సంబంధించినవి అయితే ఇంకా కొన్ని వర్గాలు లేదా కొంతమంది బడా వ్యాపారుల మధ్య లాంటి భూతగాదాలు చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇవేవి కాకుండా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భూపాలపల్లి మండలం గడ్డిగనిపల్లి గ్రామంలో ఉండే ప్రజా సమస్య వేరుగా ఉంది. అందులోనూ పూర్తిగా ఇక్కడ ఎస్సీ వర్గానికి చెందిన వారి గుడిసెలకు సంబంధించి, వారి స్థలాలకు సంబంధించి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇక వివరాల్లోకి వెళితే ఇది ఇద్దరి మధ్యలో తగాదా కాదు, రెండు ఊర్ల మధ్య ఉండే పంచాయతీ కూడా కాదు. ఓవైపు ఒక సంస్థ, మరోవైపు ఒక కమ్యూనిటీకి సంబంధించిన పెద్ద మొత్తంలో ఎక్కువ మొత్తంలో ఉండే పేద ప్రజలు. అయితే ఈ వివరాల్లోకి మరింత లోతుగా వెళ్ళినట్లయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భూపాలపల్లి పట్టణం అనగానే ఇది సింగరేణికి ఒక మారు పేరు. మరి ఆ సింగరేణితోనే ఇక్కడ ఈ పేదల సమస్య, ఆ సింగరేణి ఓవైపు, ఇటు పేదల ఓవైపు, ఇక్కడ ఈ పేద ప్రజలు సింగరేణితో పోరాడాల్సిన సందర్భం వస్తుంది. ఆ సింగరేణి యాజమాన్యంతో ఈ పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు. సీన్ కట్ చేస్తే భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణానికి సమీపంలో గ్రామం ఉంటుంది, అది గడ్డిగనిపల్లి. ఈ గడ్డిగనిపల్లిలో ఉండే అటువంటి పేదల యొక్క గుడిసెలను పెద్ద మొత్తంలో కూల్చేశారంటూ వాపోతున్నారు ఈ యొక్క ఎస్సీ వాసులు. ఇదేదో పగలు సమయం కాదు, ఇదేదో పగలతో కూడిన విషయం కాదు, మాదంటే మాదంటూ అనేలా ఈ యొక్క వ్యవహారం ఉంది. ఓవైపు సింగరేణి యాజమాన్యం ఇది మాదేనంటూ, మరోవైపు ఇక్కడ ఎస్సీ వర్గానికి సంబంధించిన గ్రామస్తులు గడ్డిపల్లి గడ్డిగనిపల్లి గ్రామస్తులు ఇది మాకు సంబంధించింది, దీని లెక్కలు కూడా ఈ విధంగా ఉన్నాయి, ఇది తేల్చాల్సిన అంశం, ఇది ఆల్రెడీ తేలిన అంశం అంటూ వాళ్ళు క్యాలిక్యులేషన్స్తో సహా బయట పెడుతున్నారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే ఉదయం తెల్లవారుజామున, మొన్న తెల్లవారుజామున పదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు మరియు పోలీసు కొంతమంది పోలీసులు కూడా అక్కడికి వచ్చి చీకట్లోనే జేసీబీలతో వాళ్ళ ఇళ్లను కూల్చేశారంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, భారీ మొత్తంలో ఇళ్లను కూల్చేశారు సింగరేణి యాజమాన్యం. ఇక మరి ఈ విషయంలో గుడిసెలు కోల్పోయిన గడ్డిగనిపల్లి గ్రామస్తులు ఏమంటున్నారో మీ జిఎస్ఐడిపిలో.
నా పేరు రత్నాకర్ చల్లూరి, గడ్డిగానిపల్లి గ్రామం, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా మాది. ఇక్కడ ఓసీ ఓపెన్ కాస్ట్ తవ్వకాల కోసం సింగరేణి వాళ్ళు రెండు వేల పదిహేనులో మాది పబ్లిక్ హియరింగ్ పెట్టి మా విలేజ్ని తీసుకుంటామని చెప్పినది మీకు అందరికీ తెలిసిన వాస్తవము. అప్పటి నుంచి మొదలుకుంటే తవ్వకాల కోసం ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వరకు కొనసాగింది. ఆ ప్రక్రియలో భాగంగా మాకు పిఎన్డిఎన్ అయిపోయి అవార్డు పాస్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో మొదటి అవార్డు పాస్ అయింది. దాంట్లో డబ్బులు వచ్చినాయి ఒక నూట అరవై రెండు మందికి. వచ్చిన తర్వాత దీనిలో భాగంగా ఏం చేసిందంటే సింగరేణి వాళ్ళు ముప్పై ఎనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటలని బౌండరీ తీసిండ్రు. ఆ బౌండరీ లోపల ఉన్న భూమిని మాత్రమే are and are కింద షిఫ్ట్ చేస్తాం, విలేజ్ పోతుందని చెప్పేసి మాది ఐదు వందల యాభై ఒక్క కుటుంబాల ఫ్యామిలీ ఉన్నాయి. దానిలో భాగంగా మాకు అందరికీ are and are కింద షిఫ్ట్ చేసి న్యాయం చేస్తామని చెప్పిండ్రు. దానికి మేము అందరం ఓకే అని సంతకాలు పెట్టి మేము ఆ భూములని అడ్వాన్స్ పొజిషన్లో ఇచ్చేసి వాళ్ళకి అనుకూలంగా మేము ఉన్నాం. ఉన్న తర్వాత ఈ అవార్డు పాస్ చేయడంలో లేట్ జరిగింది, ఇయ్యలేదు డబ్బులు, ఇంతవరకు ఇయ్యలేదు. సెకండ్ అవార్డు, థర్డ్ అవార్డు కూడా ఏమి ఇవ్వలేదు. సో దాని గురించి మేము ఏం చేసినాము, మా కుటుంబాలు పెరుగుతున్నాయి, తొందరగా ఇస్తే మేము వెళ్ళిపోయి వేరే కాడ వాళ్ళు ఇచ్చే are and are సైట్లో మేము నివాసం ఉంటాం. కానీ దానికి తొందరగా వాళ్ళు చేస్తలేరు. దానివల్ల మేము ఏం చేసినాము, మాకు ఉండడానికి నివాసం లేదు, మేము హౌస్ రెంట్ తీసుకుని ఉండలేం కాబట్టి మాకున్న ఈ ముప్పై ఎనిమిది ఎకరాల పక్కన ఉన్న మా వ్యవసాయ భూముల్లో రైతులు మేమంతా నేత కానీ ఎస్సీ కులస్తులం. సో మేము ఆ దాంట్లో ఉన్నది మాకు ఎక్స్టెన్స్ అయిన ఫ్యామిలీస్. ఇప్పుడు మా నాన్నకు మేము ముగ్గురం కొడుకులం, మాకు మూడు ఫ్యామిలీలకు మూడు కుటుంబాలకు మూడు ఇల్లు ఉండాలి. ఈ మున్సిపాలిటీ వాళ్ళని వీళ్ళు అడిగితే వాళ్ళు నంబర్స్ ఇవ్వమంటున్నారు. మేము ఖచ్చితంగా నివాసం ఉండాలంటే మా పశువులకు కొట్టాలంటే ఉండాలంటే మేము ఇల్లు ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. సో దానిలో భాగంగా గత ఐదారు నెలల నుంచి మేము రైతులము కొన్ని గృహాలు నిర్మించుకున్నాం. అదేదో మేము సింగరేణి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని ముంచి డబ్బులు తీసుకొని మేము డెవలప్ కావాలనే ఉద్దేశంతో అసలే కాదు. సో మేము ఆ గృహాలను ఒక డెబ్బై ఎనభై గృహాలను నిర్మించుకున్నాం ఈ మా గ్రామంలో మాకున్న పట్టభూములలో. దానిలో భాగంగా రీసెంట్గా మొన్న రాత్రి మూడున్నర నుంచి మొదలుకుంటే తెల్లారి నాలుగున్నర ఐదున్నర అయ్యేంత వరకు మా గృహాలని పోలీస్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, ఎస్ఎంపిసి వాళ్ళు మొత్తం ఒక నాలుగు జేసీబీలతో వచ్చి మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి మా గృహాలని నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు. మొత్తం మేము ఒక్కొక్క గృహానికి దగ్గర దగ్గర రెండు మూడు లక్షలు పెట్టి అప్పులు తెచ్చి కట్టుకొని మేము బ- బతకాలే ఉండాలని నివాసం ఉండాలని కట్టుకున్న గృహాలని నిర్దాక్షిణ్యంగా గులగొట్టిండ్రు. దీన్ని మేము ఉద్దేశించి జిఎం, స్థానిక జిఎం గారు, రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరూ దీనికి సమాధానం చెప్పాలి. దీనిలో భాగంగా మేము ఇంతవరకు ఎలాంటి సింగరేణి దగ్గర నుంచి కూడా ఎలాంటి నష్టపరిహారం ఇంకా మాకు పూర్తిగా రాలేదు.
ఇది ఒక విషయం. మళ్ళీ సింగరేణి వాళ్ళ దగ్గరికి పోయి మాకు తొందరగా ప- పని చేయండి అంటే మేము చేయమని పట్టించుకునే ధోరణి కూడా ఉన్నది. కాబట్టి మేము దీనికి ఖచ్చితంగా నష్టపరిహారం మాకు హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. దీనికి నష్టపరిహారం జరగని యెడల మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎలాంటి సర్వే జరగనీయము. అదేవిధంగా ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ నష్టపరిహారం అతి తొందరలో రావాలి. మాకు ఊర్లో ఉన్న అవార్డు అంతా పాస్ కావాలి. మాకు ఒక్కొక్కరికి నాలుగు గుంటలే రిస్ట్రిక్షన్ పెడుతున్నారు సింగరేణి వాళ్ళు. అది ఏ జీవో మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎందుకు మెర్జ్ చేసినా మాకు సంబంధం లేదు. మొత్తం మా ఇంటికి మా ఊర్లో ఉన్న ముప్పై ఎనిమిది ఎకరాలకు అన్నిటికి కూడా గజాల చొప్పున ఇవ్వాలి. అది ఇట్లా ఇస్తేనే మేము ఇక్కడ నుంచి దీన్ని షిఫ్ట్ చేయనిస్తాము. లేకపోతే మాత్రం ఓసీని అడ్డుకుంటాం. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో ఓసీని అడ్డుకుంటాం. తీవ్ర నష్టం వాళ్ళకు కూడా మేము అస్టడీ చేస్తాం. మాకు ఇంటి స్థలం కింద ముప్పై ఎనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటలు బౌండరీ తీసింది సార్ మొత్తం ఈ గడ్డియాన్పల్లి గ్రామాన్ని. ఆ ముప్పై ఎనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటల కింద ఉన్న మొత్తం స్థలాన్ని మాకు గజాల చొప్పునే ఇవ్వాలి. ఏదో రిస్ట్రిక్షన్ పెట్టి జీవో పెట్టి మేము ఇయ్యమని చెప్తే వాళ్ళు ఏడిపోతారు. ఇప్పుడు కట్టుకుంటే గుడిసెలను కూలగొడుతున్నారు. అది ఇస్తూ ఈ ఇమీడియట్లీ దీనికి మాకు నష్టపరిహారం ఇవ్వాలి. లేకపోతే తర్వాత తదుపరి మేము సర్వే జరగనీయము, ఊరిని కూడా షిఫ్ట్ కానీయము. మాకు మేము స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులని, ఆర్డీఓ గారిని కానీ లేకపోతే మన ఎంఆర్ఓ గారిని కానీ, మాకు ఈ ఓపెన్ కాస్ట్ మైన్కు భూపాలపల్లి జనరల్ మేనేజర్ గారిని కూడా కలిసినాం సార్. ఒక రెండు మూడు సార్లు కలిసినాం. కలిస్తే వాళ్ళు స్థానిక మాటపూర్వకంగా ఏం చెప్పిండు, మేము ఐదు వేల ఐదు వందల గజం చొప్పున ఇచ్చుకుంటూ మీకు స్థానికంగా ఉన్న మొత్తాన్ని స్థలానికి మేము ఇస్తామన్నారు ఫస్ట్. అట్లని మా ఫ్యామిలీస్ ఎక్స్టెంట్ అయిన తర్వాత మా కుటుంబంలో మా నాన్నకు నాకు పెళ్లి కాలేదు, మా నాన్నకు నా ఫ్యామిలీ నా ప్రాజెక్ట్ నెంబర్ని కలిపిండు. కలిపేసరికి మా నాన్నకు ఎక్స్టెన్షన్ పెరిగింది నాలుగు గుంటల కన్నా ఎక్కువ. దానివల్ల నేను లాస్ అవుతున్నా. వాళ్ళు ఫస్ట్ మెర్జ్ చేయకుంటే మాకు ఆ భూమి కూడా వచ్చు కదా. సో అది మాకు వాళ్ళు చెప్పిన మాటలు చేతలలో చూపిస్తలేరు. కావడానికి కారణం సింగరేణి యొక్క నిర్లక్ష్యం ఏంది అని అంటే మాకు ఫండ్ ఎక్కువ వాళ్ళ దగ్గర వెళ్తలేదు అని చెప్తున్నారు. కారణం మాకు ఫండ్ వెళ్తలేదు, మేము ఎప్పుడూ రెవెన్యూ అకౌంట్లో వేసినాం, వాళ్ళు మీకు ఇవ్వకపోతే మేమేం చేయాలని చెప్తున్నారు. ఆలస్యానికి మాకు ఎలాంటి కారణం లేదు అంటున్నారు. మా దగ్గర తప్పు లేదు, మొత్తం రెవెన్యూ వాళ్ళని రెవెన్యూ వాళ్ళని పెడుతున్నారు. మేము రెవెన్యూ వాళ్ళని పోయి అడిగితే మాకు సింగరేణి డబ్బు ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. మాకు ఇందులో క్లారిటీ అర్థమైతలేదు. ఇల్లీగల్ కట్టిన కట్టడాలు అయితే కాదు, మేము మా సొంత పట్ట భూములలో కట్టుకున్నాం. మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు మమ్మల్ని నాశనం చేయడానికి తప్ప ఇట్లా వాడి మమ్మల్ని తొక్కించుకొని మా పంట భూముల నుంచి రోడ్ వేసుకొని దౌర్జన్యంగా మమ్మల్ని పంపించి మిగతా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా చేద్దాం ఉద్దేశమే ఉన్నది దీంట్లో. మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా మా భూములను నాశనం చేసి వాళ్ళతో రోడ్ వేసుకుంటే వాళ్ళకి ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక మేము నాశనం అయిపోని ఆ ఉద్దేశంతోనే సింగరేణి వాళ్ళ చిల్లు రెండు వందల మంది పోలీస్ ప్రొటెక్షన్తో ఎందుకు వస్తారు సార్ మా దగ్గరికి? మేము గత మా తాతల ముత్తాతల నుంచి ఒక రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది సార్ దీనికి దగ్గర దగ్గర. మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా అడ్వాన్స్ పొజిషన్లోనే వీళ్ళకి భూములు ఇచ్చుకుంటూ వెళ్ళినాం మా మా నాన్నలు మా తాతలు మేము కూడా. ఇప్పుడు మాత్రం మాకు ఖచ్చితంగా ఉన్న హండ్రెడ్ పర్సెంట్ మాకు కాంపన్సేషన్ వచ్చిన తర్వాతనే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఏదో ఒక కొసరి కొసరి మిగిలిస్తే మాత్రం మేము వెళ్ళాము. మాకు are and are package మొత్తము మాకు ఇచ్చిన కాడ సైడ్ కాడ ఇవ్వాలి, are and are package డబ్బులు పడాలి. ఇప్పుడు కూల్చిన ఈ నష్టపరిహారం అన్నిటికన్నా ముందు మా చేతిలో పడితేనే మేము వాళ్ళకి సర్వేకి అనుకూలిస్తాం, పంపిస్తాం. లేదంటే మాత్రం ఓసిని అడ్డుకుంటాం. తీవ్ర నష్టానికి మాత్రం మేము దానిలోకి వెళ్తాం.
నా పేరు సదానందం, మాది గడ్డిగానిపల్లి.
O C sector two O C project కింద ల్యాండ్ యాక్టివేషన్లో భాగంగా ఈ గడ్డిగన్పల్లిలో మాకు ఇంతకుముందు మేము ఓసీ దగ్గర ఒకసారి టెంట్ వేసిన విషయంలో మనకు ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు మాకు అప్పుడు మేము టెంట్ వేసి మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం ద్వారా అప్పుడు మాకు ఫస్ట్ ఫేజ్ అవార్డు అయ్యే ముందు మాకు ఒక హామీ ఇచ్చారు సార్. మాకు ఫోర్ ఎయిటీ ఫోర్కి సంబంధించిన ఉమ్, సమస్య ఉంది అంటే దాన్ని మీరు కోర్టులో కనుక వేసి మీరు ఆర్డర్ కనుక తీసుకొస్తే అది మీకు అంతా ఓకే అయ్యేలా చూస్తామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా మేము అప్పుడు ఒప్పుకొని అక్కడ టెంట్ తీసేసి మేము అక్కడ నుంచి విరమించుకొని రావడం జరిగింది. అప్పుడు ఫస్ట్ ఫేజ్ ఒక నూట అరవై రెండు మందికి మాత్రమే డబ్బులు ఇచ్చారు. ఇంకా సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ డబ్బులు పడే క్రమంలో మేము ఏదైతే ఇప్పుడు డబ్బులు తీసుకున్న వారు ఉన్నారో, ఇప్పుడు ఎం- డబ్బులు తీసుకున్న వారు ప్లస్ ఏంటంటే ఈ ఫోర్ ఎయిటీ ఫోర్ వాళ్ళు మేము కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఎమ్మెల్యే సార్ చెప్పిన దాని ప్రకారమే మేము వెళ్ళాము. వెళ్ళడం ద్వారా ఈరోజు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ని కూడా కలవడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు కోర్టుకు వెళ్ళడం ద్వారానే ఇదంతా ఆగింది అని చెప్తున్నారు. కాకపోతే మాకు అప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన విధానం బట్టే మేము వెళ్ళి దీన్ని చేసాం. నూట నూట అరవై రెండు మందికి ఫస్ట్ ఫేజ్ అవార్డులో డబ్బులు ఇచ్చారు. ఇంకా కడితే మొత్తం ఐదు వందల పీడిఎఫ్లు, ఇంకా మిగతాది బ్యాలెన్స్ రావాల్సే ఉంది. ఇప్పుడు వాళ్ళు కూల్చింది మాత్రం వాళ్ళు ఎలాంటి సర్వేలకు సంబంధం లేని ల్యాండ్లో మేము కట్ సొంత పట్టా భూములలో కట్టుకున్న దాంట్లోకి చొరబడి మాత్రమే వాళ్ళు దాన్ని కూల్చడం జరిగింది. మేము ఇప్పటి వరకు దానికి ఎలాంటి సర్వేలకు వాళ్ళకు ఒప్పుకోలేదు, ఎలాంటి రేటుకు కూడా దానికి వాళ్ళకు ఒప్పుకోలేదు. మేము మా పశువుల కోసం కట్టుకున్న షెడ్లను వాళ్ళు కూల్చడం ద్వారా మా పశువులు మూగజీవాలు ఈరోజు నడి ఎండలో, ఎర్రటి ఎండలో ఇవి అలా అలమటిస్తున్నాయి. కాబట్టి వీటికి వీటిని చూసైనా కనీసం వాళ్ళు కనికరించి మాకు వీటికి ఖచ్చితంగా కంపెన్సేషన్ కట్టిస్తూ వీటికి తగిన చర్య తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుకుంటున్నాం.
న్యాయం సింగరేణి దౌర్జన్యం మాకు న్యాయం సింగరేణి దౌర్జన్యం మాకు న్యాయం
జరగాలి. ఆపేయాలి. జరగాలి. జరగాలి. అడ్డుకుంటాం,
లేదంటే ఓసీని అడ్డుకుంటాం,
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
సింగరేణి దౌర్జన్యం.
ఆపాలి.
సింగరేణి యాజమాన్యానికి మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కి, అంటే గడ్డిగనిపల్లి గ్రామంలోని ఎస్సీ బీదలకి ఈ అంశాన్ని ఏ విధంగా తేల్చేస్తుందో చట్టం అనేది, ఈ అంశంలో ఎవరిది విజయం, ఎవరి ఎవరి వైపు న్యాయం ఉంది అనేది ఇక చూద్దాం మరి, వేచి చూద్దాం మరి. నేను సునీల్ చంద్ర, జిఎస్ ఎయిటీ ఫైవ్ చూస్తూనే ఉండండి. Thank you, have nice day.